ఉండేవాడు. ఆ మహారాజు చాలా చాలా బలశాలి, పరాక్రమశాలి. అలాంటి మహారాజు ఒక సమయాన భద్రశీల తీరాన సతీ సమేతంగా విధి విధానంగా అంగరంగ వైభవంగా రమా సమేత సత్యనారాయణ వ్రతాన్ని చక్కగా ఆచరిస్తున్నాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్నదానం చేస్తూ ఉన్నాడు, వస్త్రదానం కూడా చేస్తూ ఉన్నాడు. అదే సమయాన ఒక సాహుకారి తన వ్యాపారాన్ని అలా ముగించుకొని వచ్చాడు. వచ్చి, అయ్యో ఓ మహారాజు గారు ఏమో చేస్తున్నారు ఇక్కడ, ఏం చేస్తున్నారు మహారాజు చూడాలి, చాలా మంది ప్రజలందరూ ఉన్నారు ఇక్కడ, జమకూడారు ప్రజలందరూ కూడా అని చెప్పేసి ఆ సాహుకారు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి జయ జయ నాదాలు వినిపిస్తున్నాయి సాహుకారికి. ఇంకా ఆశ్చర్యపోయాడు, ఏమిటి ఈ రాజ్యంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి దగ్గరగా వెళ్ళేసరికి మహారాజు గారు అందరికీ అన్నదానము వస్త్రదానము అన్నీ చేస్తూ ఉన్నాడు. ఇంకా మహా సాహుకారు వెళ్ళి, ఓ మహారాజా, ఈ పూజ ఎందుకు చేస్తున్నారు స్వామి మీరు? మీరు యొక్క రాజ్యానికే మహాప్రభు కదా, మరి మీకేమి కొదవైంది స్వామి? ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని సాక్షాత్తుగా మీరే చేస్తున్నారంటే ఈ యొక్క పూజలో చాలా గొప్పదై ఉంటుంది స్వామి. ఈ పూజా కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు నాకు చెప్పాలి, నేను తెలుసుకోవాలి స్వామి. సాహుకారి బతిమలాడుతున్నాడు మహారాజుని. ఇంకా మహారాజు గారు విన్నా మహారాజు గారు, అయ్యా సాహుకారి, ఈ యొక్క రాజ్యానికి నేను ఎంత పెద్ద రాజునైతేనేమి, నాకు ఎంత బలం ఉంటే ఏమి, ఎంత సైన్యం ఉంటేనేమి, నా తదనంతరము ఈ రాజ్యాన్ని పాలించాలంటే ఒక యువరాజు కావాలి కదా. నాకు పూర్తిగా సంతానమే లేకపోయే మరి.